హలో అండి, welcome back to my channel. చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినే ఈ pappuchekodilu ఎవరికైనా గుర్తున్నాయా? గుర్తుంటే కనుక కంపల్సరీ నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇవి చాలా ఇష్టంగా అయితే తినేవాళ్ళండి. ఇప్పుడైతే ఇవి కనిపించడం కూడా చాలా తక్కువ. ఈ రెసిపీని పర్ఫెక్ట్గా ఇంట్లోనే షాప్లో లాగా చేసుకోవాలంటే కనుక పూర్తి వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసేసేయండి. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో 1 కప్ అనేది వాటర్ తీసుకోండి. అందులోనే తగినంత ఉప్పు, కొంచెం కారం, కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి. అది కూడా షాప్లో వచ్చే రంగు ఆ టైప్ కావాలంటే కనుక మీరు కంపల్సరీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ అనేవి బాగా మరిగించండి. మరిగించిన తర్వాత ఇక్కడ 1:1 రేషియో వేసుకోవాలండి. అంటే పిండి అనేది ఏ కప్పుతో అయితే తీసుకుంటామో వాటర్ కూడా సేమ్ అదే కప్పుతో తీసుకోవాలండి. తీసుకున్నాక నేను ఇక్కడ 1 కప్ అనేది వాటర్ తీసుకున్నాను కాబట్టి 1 కప్ అనేది పిండి వేసుకుంటున్నానండి. అది కూడా వరిపిండి, రైస్ ఫ్లోర్ అంటారు కదా, అదే అండి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసుకుని ఒక 5 నిమిషాలు అనేది మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకోండి. ఆఫ్టర్ 5 మినిట్స్ మూత తెరిచి చూసేటప్పటికి మీకు ఇలా కనిపిస్తుందండి. దాన్ని బాగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఏంటంటే శనగపప్పు కూడా మీరు ఒక 2 అవర్స్ ముందే నానబెట్టేసి పక్కన పెట్టేసుకోండి. శనగపప్పు క్వాంటిటీ అనేది అలా ఏమి ఉండదండి. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. అండ్ మీరు తీసుకునే వరిపిండిని దాన్ని బట్టి కూడా మీరు అది యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వరిపిండిని తీసుకొని కొంచెం అనేది తీసుకోండి, మిగతాది కూడా ఆ ప్యాన్లోనే మూత పెట్టేసేయండి. ఎందుకంటే అది తడి ఆరిపోకుండా మాత్రం అలా ఉంచుకోండి అనమాట. చిన్న ముద్ద అనేది తీసుకొని నేను ఇక్కడ మీకు 2 విధాలుగా చూపిస్తానండి ఎలా చేయాలి ఏంటి అనేది. ఫస్ట్గా ఏంటంటే చిన్న ముద్ద తీసుకొని అందులోనే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకొని దాన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా మనం ఆ రోల్ అనేది చేసుకోవాలండి. చేసుకుని ఇక్కడ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మన బొటక నీళ్ళతో జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే చాలండి, ఏం అవసరం లేదు. ప్రెస్ చేస్తే మనకి ఈ షేప్ అనేది వస్తుంది. చేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ ఇంకొక పద్ధతి ఏంటి అంటే కనుక మీరు సేమ్ అదే ఒక పిండి ముద్దను తీసుకొని దాన్ని ఇలా ఒత్తుకొని పొడుగ్గా అనేది ఒత్తుకొని శనగపప్పు అనేది దాని ముందు ఇలా కొంచెం వేసుకొని దాన్ని శనగపప్పు మీద రోల్ చేస్తే ఏంటంటే కనుక మనకి శనగపప్పు అంతా రోలుకి బాగా పట్టుకుంటుందండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మనకి మొత్తం అంతా కట్ చేసుకొని అలాగే బొటనవేలుతో మీకు అన్నట్లయితే కనుక ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఆ ప్రాసెస్లో చేసుకున్న పర్లేదు, ఈ ప్రాసెస్లో చేసుకున్న పర్లేదు. మీకు మ్యాక్సిమం ఇవి కట్ చేసుకునే మాత్రం కొంచెం సైజ్ అనేది తక్కువలో ఉండేలా చూసుకోండి. లేదంటే కనుక మనం వేపుకునేటప్పుడు చాలా అంటే చాలా టైం పట్టేస్తుందండి. తర్వాత ఇలా కట్ చేసుకుని అన్నీ కూడా పక్కన పెట్టేసుకోండి. ఒక ప్యాన్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వనివ్వాలండి. హీట్ అయిన తర్వాత మనం ముందుగానే చేసి పెట్టుకున్న చిక్కుడుని కూడా అందులో వేసేసుకుని బాగా అది కూడా సిమ్లోనే లేదా మీడియం ఫ్లేమ్లోనే బాగా రొగ్గొచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుని ఒక టిష్యూ పేపర్లో తీసుకోండి. అలా తీసుకుంటే ఏంటంటే ఎక్సెస్ ఉన్న ఆయిల్ మొత్తం కూడా పోతుంది. అలాగే మిగిలిన వాటి కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి తిని ట్రై బయట కొన్న చికోడీలాగానే ఉంటాయండి సేమ్. తప్పకుండా ట్రై చేయండి. అండ్ ప్రాసెస్ కూడా చాలా అంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనకి వేపుకుంటే మాత్రమే టైం పడుతుందండి, మిగతా ప్రాసెస్ అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చేసుకుని మీరు ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో జార్లో కనుక స్టోర్ చేసుకుంటే చాలా రోజులన్నీ వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you so much for watching అండి. And please subscribe to my channel అండి. ఇలాంటి మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా ఛానల్కి వెళ్ళి మిగతా వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్.